హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AP ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బిల్లులపై గుడ్ news చెప్పిన సీఎం చంద్రబాబు, పెండింగ్ ఫైళ్ళ క్లియరెన్స్ దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest <clears throat> videos అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ముందుగా ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే AP ఉద్యోగుల పెండింగ్ బిల్లులపై గుడ్ news అండి, సీఎం చంద్రబాబు చెప్పారు. సో AP ఉద్యోగులకు పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఫిబ్రవరి 11న జరిగినటువంటి సమీక్షా సమావేశంలో ఆయన ప్రభుత్వ అధికారులతో, మంత్రులతో చర్చించి పెండింగ్ ఫైల్ క్లియరెన్స్కి సంబంధించి అనేక కీలక ఆదేశాలు జారీ చేశారు. పెండింగ్ ఫైళ్ల క్లియరెన్స్ సీఎం ఆదేశాలు. సీఎం చంద్రబాబు స్పష్టం చేసిన ముఖ్యాంశాలు. ఆర్థికేతర ఫైళ్లను పెండింగ్లో ఉంచరాదు, ఆయా శాఖల అధికారులు ఫైళ్లను వేగంగా క్లియర్ చేయాలి అని చెప్పారు. ఆఫీస్ ఫైళ్ల క్లియరెన్స్ వేగవంతం, ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైల్స్ క్లియరెన్స్ ప్రక్రియను సమర్థవంతంగా అమలు చేయాలి. అలాగే బడ్జెట్ అంశాలను పరిశీలించి ఫైనాన్స్ సంబంధిత ఫైళ్లను త్వరితగతిన క్లియర్ చేయాలి అని చెప్పారు. సో ఫైళ్ల ఆలస్యంపై సీరియస్ వార్నింగ్. కొన్ని శాఖల్లో ఫైళ్లను 6 నెలలు లేదా ఏటా ఆలస్యం చేయడం సరైన పద్ధతి కాదని సీఎం హెచ్చరించారు. ఇక ఉద్యోగులకి గుడ్ news అండి, వేతనాల చెల్లింపులు. సీఎం చంద్రబాబు ఉద్యోగులకు గుడ్ news చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకపోయినా ఉద్యోగులకు జీతాలు ప్రతి నెల 1వ తేదీన ఇవ్వాల్సిందే అని అయితే ఆయన స్పష్టం చేశారు. స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఇక 22,507 కోట్ల రూపాయల బకాయిల చెల్లింపులు. ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న మొత్తం 22,507 కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేసినట్లు వెల్లడించారు. జీతాల ఆలస్యంపై స్పందన. ఇకపై వేతనాల ఆలస్యాన్ని తగ్గించి తగిన చర్యల ద్వారా నివారించేందుకు ప్రత్యేక ఆదేశాలు. మెగా డిఎస్సి త్వరలో. ఉపాధ్యాయ నియామకాలు చేపట్టేందుకు త్వరలోనే మెగా డిఎస్సి నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు అధికారులకు. ఇక ప్రభుత్వ నిబద్ధత మరియు విధానాలు. ప్రభుత్వ పనితీరు మెరుగుపరిచేందుకు ఆర్టీజీఎస్ CEO దినేష్ కుమార్ గారు సీఎంకు సమీక్షా నివేదిక అందించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైళ్ల క్లియరెన్స్ సమయానికి జరగాల్సిందే అని స్పష్టం చేశారు. సగటు ఫైళ్ల క్లియరెన్స్ సమయంలో కొన్ని శాఖల్లో 3 రోజుల్లో ఫైల్ క్లియర్ అవుతున్నా మరికొన్ని శాఖల్లో ఆలస్యం కొనసాగుతుందని తేలింది.
మరి ప్రభుత్వ విధానాలు త్వరితగతిన అమలు, పథకాల అమలు వేగవంతం చేసేందుకు అన్ని శాఖలు సమిష్టిగా పనిచేయాలని సీఎం చంద్రబాబు సూచించారు. అధికారులకు సీఎం హెచ్చరిక. సీఎం చంద్రబాబు స్పష్టంగా హెచ్చరించారు. ఫైళ్లను ఏవైనా కారణాల వల్ల కూడా పెండింగ్లో ఉంచే వ్యవస్థను తాము అంగీకరించబోమని, ఆర్థిక మరియు ఆర్థికేతర ఫైళ్లను వేగంగా క్లియర్ చేయాలని మంత్రులకు, ఉన్నతాధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఈ నిర్ణయంతో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు త్వరలోనే తమ పెండింగ్ బిల్లులను పొందే అవకాశం ఉంది.